అంగన్వాడీ కేంద్రాల్లో జ్ఞానజ్యోతి. అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు జ్ఞానజ్యోతి పేరిట ప్రత్యేక శిక్షణను ఎంఈఓ యశోద, మోహన్ రెడ్డి, ఐసిడిఎస్ సూపర్వైజర్ రమాదేవి ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమాన్ని ఆరు రోజులు నిర్వహించారు. ఉపాధ్యాయులు రాజశేఖర్, సుదర్శన్, శ్రీనివాసులు అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ ఇస్తున్నారని తెలిపారు. ఆరు రోజుల శిక్షణ పూర్తి అయిన అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకు ఎంఈఓల చేతుల మీదుగా సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. నూతన విద్యా విధానం అమలులో భాగంగా బోధనా తీరుపై అవగాహన కల్పిస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి విద్యా విధానంలో పలు మార్పులకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానుంది. ఈ నేపథ్యంలో చేపట్టవలసిన చర్యలను అధికారులు వివరిస్తున్నారు. ఇందులో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు దశల వారీగా వివిధ అంశాలపై తర్ఫీదు ఇచ్చేలా కార్యక్రమాలను రూపొందించారు. వచ్చే ఏడాది నుంచి చేపట్టే మార్పులకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలను ఉపాధ్యాయులు మాదిరిగా సిద్ధం చేస్తున్నారు. తరగతి గదుల్లో బోధన ఉపకరణాలు, టీఎల్ఎం ద్వారా ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు చెబుతారు. అంగన్వాడీ కేంద్రాల్లోనూ అదే విధానం పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు వారికి టీఎల్ఎం తయారీ నేర్పిస్తున్నారు. పిల్లలు ఆటపాటలతో సులువుగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో బొమ్మలు, సంజ్ఞల ద్వారా చిన్నారులకు ఎలా వివరించాలో తెలియచేస్తున్నారు. సరదాగా ఆడుకుంటూనే కొత్త అంశాలు ఎలా బోధించాలో చెబుతున్నారు. జ్ఞానజ్యోతి శిక్షణ ద్వారా అంగన్వాడీ కేంద్రాల్లో బాలలకు మరింత మెరుగైన విద్య అందించేందుకు అవకాశం ఉంటుంది. అంగన్వాడీ కార్యకర్తలు శిక్షణలో నేర్చుకున్న అంశాలు ఖచ్చితంగా కేంద్రాల్లో అమలయ్యేలా రానున్న రోజుల్లో ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది.
Bend a little, stretch a little. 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 Nod your head. Nod your head. Nod your head. Nod your head. Yawn a little, sleep a little. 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 In your bed. In your bed. In your bed. In your bed. పిల్లలకి
Red, red, red. Apple is red. Red, red, red. Red, red, red. Apple is red. Apple is red. Black, black, black. Black, black, black. My hair is black. My hair is black. Black, black, black. Black, black, black. My hair is black. My hair is Blue, blue, white, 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 white. White, white, white. Milk is white. Milk is white. White, white, white. White, white, white. Milk is white. Milk is white. Blue, blue, blue. Sky is blue. Sky is blue. Blue, blue, blue. Blue, blue, blue. Sky is blue. Sky is blue. Green, green, green. Green, green, green. Grass is green. Grass is green. Green, green, green. Green, green, green. Grass is green. Grass is green. Yellow, yellow, yellow. Yellow, yellow, yellow. Banana is yellow. Banana is yellow. Yellow, yellow, yellow. Yellow, yellow, yellow. Banana is yellow. Banana is yellow. Little legs. Two little legs. Two little legs. Two little legs. Two tap, tap, tap. Tap, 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 tap. Two little eyes. Two little eyes. Two little eyes. Two little eyes. Open wide. Open wide. Open wide. Open wide. One little head. One little head. One little head. One little head. Go side to side. Go side to side. Go side to side. Go side to side.